హాయ్ అండి, ఈరోజైతే మంచి రెసిపీని అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేనండి, సమ్మర్ వచ్చేసింది కదా, సో పాల సేమియాని అయితే రెడీ చేస్తున్నాను. పాల సేమియా ఐస్ పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఐస్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. బయట ఎక్కడో ఐస్ బండి వాళ్ళ దగ్గర కొనే కంటే మన చేతులతో మనం చేసి మన పిల్లలకి పెడితే హెల్త్ ఇష్యూస్ ఏమీ రాకుండా ఉండడం కోసమని సో నేనైతే ఇంకా పాల సేమియాని అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఒక లీటర్ వరకు పాలైతే తీసేసుకొని స్టవ్ మీద అయితే పెట్టానండి. స్టవ్ వెలిగించేసి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. సో పాలు ఇలా పొంగు రాగానే మనం సిమ్లో పెట్టేసి బాగా గరిటెతో ఇలా అంటూ ఉండాలండి. సిమ్లో పెట్టడం అయినా కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టైనా కానీ పాలు మంచిగా అయితే కాగ కాచేయాలండి. ఎంత మంచిగా పాలు కాగుతాయో అంత పాల సేమియా ఐస్ అయితే మనకి ప్రిపేర్ అవుతుంది. ఇలా బాగా కాగిన పాలల్లో నేనైతే కొంచెం సేమియానైతే యాడ్ చేశానండి. సేమియా కూడా మన ఇంట్లో ఉన్న దాన్నే, ఎక్కువ ఖర్చు ఏం పెట్టకుండా మన ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటి ప్రిపేర్ చేశాను. కొంచెం సేమియా అయితే తీసుకొని ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్గా మనమైతే ఉడకబెట్టాలండి. ఎక్కువ మెత్తగా అవసరం లేదు. ఇలా జస్ట్ ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్గా అయితే చాలండి. సేమియా వేసిన తర్వాత నేనైతే టూ యాలకులు అయితే తీసుకున్నానండి. ఎందుకంటే స్మెల్, పాల స్మెల్ పోవడానికి అయితే టూ ఇలాచీస్ అయితే యాడ్ చేశాను. షుగర్ కూడా నేను ఇంట్లోనే ఒక four five table spoon sugar కూడా యాడ్ చేశానండి. ఎక్కువ యాడ్ చేయని అవసరం లేదు, అంటే మీ టేస్ట్కి ఎక్కువ షుగర్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, your wish. నేనైతే చిన్నపిల్లలు ఉన్నారు కదని ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్ వరకు అయితే షుగర్ అయితే యాడ్ చేశాను. ఇంకా ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ని అయితే మనం యాడ్ చేసుకునే ముందు స్పూన్తో ఇలా ఇలా అని కల్ కలుపుకోవాలండి. కలుపుకున్నాక మనం ప్రిపేర్ చేసుకున్న దాంట్లో అయితే ఈ కార్న్ఫ్లోర్ని అయితే యాడ్ చేయాలి. కార్న్ఫ్లోర్ వేసిన వెంటనే మనం తిప్పుతూ ఉండాలండి. గరిటె పెట్టి కలుపుతూ ఉంటేనే అది త్వరగా మెల్ట్ అవ్వకుండా ఉనిద్ది, లేదంటే గడ్డగట్టిపోవడం అలా జరిగిద్ది. మనం కొంచెం సేపటి వరకు అయితే ఇలా కొంచెం సేపటి వరకు అయితే కలియబెడుతూ ఉండాలండి. అంటే తిప్పుతూ లోపల గరిటె పెట్టి ఇలా మనం తిప్పుతూ ఉండాలి, లేదంటే త్వరగా గడ్డగట్టేసే అవకాశం ఉంది. సో కార్న్ఫ్లోర్ వేసుకున్న వెంటనే కొంచెం సేపటి వరకు అయితే తిప్పుతూ ఉండాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. బాగా చల్లారిన తర్వాతే మనం ఐస్ క్యూబ్స్ మౌల్స్లలో అయితే వేయాలండి, లేదంటే అవి ప్లాస్టిక్ కాబట్టి త్వరగా మెల్ట్ అయ్యే అవకాశం ఉండిద్ది. సో మనం బాగా చల్ నేనైతే బాగా చల్లారిన తర్వాతే ఈ ఐస్ మౌల్స్లలో అయితే వేసాను. వీటిలలో వేసేటప్పుడే నాకు పెద్ద టాస్క్ అండి. మీరైతే టీ గ్లాస్లో కానీ ఒక గరిటె పెట్టుకొని అయినా వేసుకోవచ్చు.
నేను సో దాంతో వేసాను, అలా ఇలా కింద పడిపోతూ ఉండింది. సో ఫైనల్గా అయితే ఐస్ మోల్స్లలో అయితే వేసేసాను. ఇంకా దీన్ని అయితే వాటికి వచ్చిన క్యాప్స్ అయితే పెట్టేసి ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో అయితే ఎయిట్ అవర్స్ అయితే ఉండాలండి. ఎయిట్ అవర్స్ ఉంటే మనకి సేమియా పాల ఐస్ అయితే రెడీ అయిపోయినట్టేనండి. వాటికి వచ్చిన క్యాప్స్ని అయితే ఇలా ఫిల్ చేసేసి వాటికి ఉన్న స్టిక్స్ని కూడా పెట్టేసేయాలండి. ఇలా పెట్టేసి మొత్తం కవర్ చేసేసి ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో అయితే నేనైతే ఎయిట్ అవర్స్ అయితే కన్ఫామ్గా పెట్టానండి. ఎయిట్ అవర్స్ తర్వాత మనం వాటిని తీసేసి ఐస్ మౌల్స్లో వేసిన తర్వాత కూడా నాకు చాలా అయితే మిగిలిందండి. అది కూడా వేరే గ్లాసులలో అయితే యాడ్ చేసేసాను, పోసేసి పక్కన పెట్టేశాను ఫ్రిడ్జ్లోని. ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంక ఎయిట్ అవర్స్ తర్వాత అయితే మళ్ళీ తీసాను. ఇలా తీసిన తర్వాత మనం వెంటనే తినకుండా కొంచెం వాటర్లో అయితే పెట్టామంటే త్వరగా వచ్చేసింది. చూడండి, పాల సేమియా ఐస్ అయితే ఎలా రెడీ అయిపోయిందో. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. టైం చేసినా కానీ చాలా పర్ఫెక్ట్గా అయితే పాల సేమియా ఐస్ అయితే వచ్చిందండి. కావాలంటే చూడండి మీరే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. Okay, thank you for watching. Bye bye.